ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. సైన్స్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నో రిడిల్స్ ఉంటాయి. అయితే వాటన్నిటిలో ఒక్క క్వశ్చన్ మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంట్గా కనిపిస్తూ ఉంటుంది. అదే టైం ట్రావెల్ అనే కాన్సెప్ట్. ఈ టైం ట్రావెల్ నిజంగానే జరుగుతుందా లేదా, ఈ టైం ట్రావెల్ జరిగినట్టయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలాంటి క్వశ్చన్స్ ఎప్పుడూ కూడా సైన్స్లో మనల్ని వేధిస్తూనే ఉంటాయి. అయితే ఈ టైం ట్రావెల్ విషయంలో ఒక ప్రాబ్లం కూడా ఉంది. అదేంటంటే చాలా మంది శాస్త్రవేత్తలు ఒకవేళ ఈ టైం ట్రావెల్ నిజంగా జరిగినట్టయితే ఏం జరుగుతుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఊహల్ని కూడా మనకు అందిస్తూ ఉంటారు. ఇన్ఫాక్ట్ సైన్స్ ఫిక్షన్ రైటర్స్లో చాలా మందికి ఇది ఒక ఫేవరెట్ సబ్జెక్ట్ కూడా. ఎందుకంటే ఎన్నిసార్లు ఈ కాన్సెప్ట్ మీద సినిమా తీసినప్పటికీ కూడా అది ఖచ్చితంగా హిట్ అవుతుంది కాబట్టి. అండ్ రియల్ లైఫ్లో దీని గురించి స్టడీ చేస్తున్న వాళ్ళు, దీని గురించి ఎక్స్పెరిమెంట్ చేస్తున్న శాస్త్రవేత్తలు కూడా చాలా మందే ఉన్నారు. సో ఈ రోజు ఈ వీడియోలో మనం టైం ట్రావెల్ చేయడానికి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయి అనే విషయాన్ని చాలా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇంకెందుకు late, let's get into the video. ఒకవేళ టైం ట్రావెలింగ్కి ఒక మ్యాప్ కనుక ఉన్నట్టయితే ఆ మ్యాప్ చూడటానికి ఎలా ఉంటుందో తెలుసా? ఒక చెట్టులా ఉంటుంది. అంటే చెట్టుకి చాలా బ్రాంచెస్ ఉంటాయి, అలాగే దాని కింద కూడా చాలా రూట్స్ ఉంటాయి. అండ్ ఆ బ్రాంచెస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి, రూట్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అండ్ అలా కంటిన్యూస్గా స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. ఫస్ట్ నుంచి కూడా టైం ట్రావెల్ కాన్సెప్ట్ అంత ఈజీగా అర్థమయ్యేటట్టుగా ఉండదు, ఎప్పుడు కూడా చాలా కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. ఏదో బ్లాక్ అండ్ వైట్ లాగా, లేదంటే చాక్ అండ్ చీజ్ లాగా, ఏ అండ్ బి లాగా వాటిని చాలా ఈజీగా మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఎందుకంటే ఈ టైం ట్రావెల్ అనే కాన్సెప్ట్లో మనకు తెలియని విషయాలు ఎక్కువ ఉన్నాయి తెలిసిన వాటికంటే. అండ్ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దాని రిజల్ట్ ఎలా ఉండబోతుంది అనే విషయం మీద కూడా మనకు క్లారిటీ లేదు. ఆ టైం ట్రావెల్ ట్రీలో ట్రంక్ ఉంది కదా, అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డబల్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇనీషియల్ టైం లైన్ ఏదైతే ఉంటుందో అది ఒరిజినల్గా ఉంటుంది, ఆల్టరేషన్ లేకుండా ఉంటుంది, చాలా అంటే చాలా క్లీన్గా ఉంటుంది కాబట్టి. అయితే అక్కడ నుంచి దాని యొక్క బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అయితే ఆ బ్రాంచెస్ రెండు మార్గాల్లో ముందుకెళ్తూ ఉంటాయి. అందులో మొదటిది ఫార్వర్డ్ టైం ట్రావెల్, రెండవది బ్యాక్వర్డ్ టైం ట్రావెల్. బేసిక్గా మనం వీటికి సంబంధించి ఇంకా డీటెయిల్డ్గా వీడియోస్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతానికైతే ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ చెప్పాలి అనుకుంటున్నట్టయితే ఫార్వర్డ్ టైం ట్రావెల్ అనేది కొంచెం టెక్నికల్గా పాసిబుల్ అని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. ఒకవేళ ట్రావెలర్ ఎవరైనా సరే కాంతి కంటే వేగంగా ప్రయాణించినట్టయితే ఈ ఫార్వర్డ్ టైం ట్రావెల్ అనేది కొంచెం సాధ్యం అయ్యే పని. కానీ బ్యాక్వర్డ్ టైం ట్రావెల్ అనేది చాలా అంటే చాలా కష్టంతో కూడుకున్నది, లేదా ఫిజికల్గా ఇంపాసిబుల్ కూడా ప్రస్తుతానికి మనకందరికీ తెలిసిన సైంటిఫిక్ లాస్ ప్రకారంగా కనుక చూసుకున్నట్టయితే. అయితే బ్యాక్వర్డ్స్ టైం ట్రావెల్ అసలు ఏమాత్రం వర్కౌట్ అవ్వదా అంటే అవుతుంది, దానికి కూడా ఒక మార్గం ఉంది. కాకపోతే దానికి మనం చేయాల్సింది ఏంటి అంటే రియాలిటీని చాలా పెద్ద సంఖ్యలో బెండ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఇప్పుడు మన దగ్గర ఉన్నదంతా పోల్చినట్టయితే అడ్వాన్స్డ్ ఫిజికల్ బాడీస్ కావాలి, అలాగే అడ్వాన్స్డ్ టెక్నాలజీ కూడా కావాల్సి ఉంటుంది. అవన్నీ ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఈ బ్యాక్వర్డ్ టైం ట్రావెల్ విషయంలో ఉన్న మోస్ట్ ప్లాజిబుల్ థియరీ ఏంటి అంటే మనం ఒక పర్ఫెక్ట్ వెల్ ప్లేస్డ్ వార్మ్ హోల్ని తయారు చేసి దాన్ని ఉపయోగించుకునే విధంగా మార్చుకోవాల్సి ఉంటుంది. దాని ద్వారా మనం కాలంలో వెనక్కి అయితే ప్రయాణించవచ్చు. కానీ ఇక్కడ కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఆ తర్వాత నుంచి కూడా డైరెక్షన్స్ అన్ని వేరు వేరు రకాలుగా ఉంటూ ఉంటాయి. మనం కాలంలో వెనక్కి ప్రయాణించగలిగినంత మాత్రాన అక్కడ ఉన్న ప్రతిదాన్ని మనం మార్చేయగలమన్న రూల్ అయితే ఏమీ లేదు. ఫార్వర్డ్ టైం ట్రావెల్లో అలా కాదు, అది చాలా అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ రూట్ని అయితే కలిగి ఉంటుంది. సో దాంట్లో పెద్దగా ప్రాబ్లమ్స్ ఉండవు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు మాత్రం టైం డైలేషన్కి సంబంధించిన రియల్ వరల్డ్ రూల్స్ ఉంటాయి కదా, వాటి కారణంగా అలాగే వాటి చుట్టూ ఉన్న మెకానిక్స్ కారణంగా ఫార్వర్డ్ టైం ట్రావెల్లో కూడా మనం ఏదైనా ఒక పనిని మార్చడం అంటే కొంచెం ట్రిక్కీగా అనిపిస్తూ ఉంటుంది. బట్ స్టిల్ ఫార్వర్డ్ టైం ట్రావెల్కి సంబంధించిన కొన్ని బిగ్గెస్ట్ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే దొరికింది కాబట్టి ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి కూడా సమాధానాలు దొరికినట్టయితే మనం ఫార్వర్డ్ టైం ట్రావెల్ని రియల్ లైఫ్లో కూడా అప్లై చేయొచ్చు. ఆ బిగ్గెస్ట్ క్వశ్చన్స్లో ఒకటి ఏంటి అంటే, ఏదైనా ఒక ఈవెంట్ ఫ్యూచర్లో కనుక ముందే ఫిక్స్ అయిపోయినట్టయితే దాన్ని మనం మార్చగలమా, దాని యొక్క సిచ్యువేషన్ని మనం కంప్లీట్గా మార్చగలమా, అండ్ భవిష్యత్తులో జరగబోయే ఒక సంఘటనని మనం ముందుగానే చూసిన తర్వాత దాన్ని మార్చాలా లేదా అనేది కంప్లీట్గా మన చేతుల్లోనే ఉంటుందా, ఒకవేళ ఉన్నట్టయితే ఎంతవరకు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు, వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన WhatsApp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
అయితే సైన్స్ ఫిక్షన్లో ఇంకొక లాజిక్ కూడా ఉంది. అదేంటి అంటే, ఇప్పుడు చాలా మంది ఫోర్ టెల్లింగ్ని లేదంటే ప్రాపసీస్ని చెబుతూ ఉంటారు. అంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందుగానే చెబుతూ ఉంటారు. లైక్ బ్రహ్మం గారు కానీ, లేదంటే నోస్ట్రాడమస్ కానీ, లేదంటే బాబా వంగా కానీ, వీళ్ళందరూ కూడా ఇలాగ భవిష్యత్తులో జరగబోయే వాటిని ముందుగానే చెబుతూ ఉంటారు కదా. అయితే వీళ్ళు ప్రిడిక్ట్ చేస్తూ ఉంటారు కదా, ఆ ప్రిడిక్షన్ని వాళ్ళు టైం ట్రావెల్ చేయడం ద్వారా ముందుగానే చెప్పగలుగుతున్నారు అనుకోవచ్చా, లేదంటే జస్ట్ వాళ్ళ యొక్క ఊహాగానాల ద్వారా మాత్రమే చెప్పగలుగుతున్నారు అనుకోవచ్చా? ఒకవేళ వాళ్ళు టైం ట్రావెల్ చేసి ఇప్పుడు మనకి చెబుతున్నట్టయితే భవిష్యత్తులో నిజంగానే అలాగే జరుగుతుందా? వాళ్ళు చెప్పిన ప్రతి ప్రాపసీస్ నిజమయ్యాయంటే లేదు కదా. సో దాని కారణంగా ఏంటంటే వాళ్ళు చెప్పినవన్నీ కూడా వాళ్ళు ఇప్పటి సిచ్యువేషన్స్ని బట్టి కొన్ని లైఫ్ సైకిల్స్ ఉంటాయి, టైం సైకిల్స్, మనీ సైకిల్స్, ఈ సైకిల్స్ ఆధారంగా భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందుగానే ఊహించి వాళ్ళు ఇవన్నీ చెప్పేవాళ్ళు అని కూడా చాలా మంది అభిప్రాయపడుతూ ఉంటారు. బట్ ఇక్కడ అదే మెయిన్ పాయింట్ ఏంటి అంటే, ఆ సంఘటన ఏదైతే వాళ్ళు ముందుగా చెబుతున్నారో ఆ సంఘటన మీద కంప్లీట్గా కంట్రోల్ వాళ్ళకు ఉంటుందా అంటే లేదు కదా. సో అది ఇక్కడ మేజర్ ప్రాబ్లం అంతా కూడా. సో అక్కడ ఏదైతే ఫేట్ ఉంటుందో దాన్ని కొన్ని కొన్నిసార్లు ఎవరు కూడా మార్చలేరు. సో అప్పుడు వీళ్ళు చెప్పిన ప్రాపసీస్ రైట్ అయినట్టయితే వీళ్ళు రైట్, ఒకవేళ వీళ్ళు చెప్పిన దానికి ఆపోజిట్లో అక్కడ ఏదైనా సిచ్యువేషన్ జరిగినట్టయితే వీళ్ళు చెప్పిన ప్రాపసీ రాంగ్ అయినట్టు. అండ్ అది కూడా ఫేటే, వీళ్ళు చెప్పిన దానికి ఆపోజిట్గా జరిగినట్టు కాదు.
అది ఆ సిచ్యువేషన్ యొక్క ఫేట్, అది అలాగే జరగాలని రాసి పెట్టుంది. వీళ్ళు గెస్ చేసింది ఏదైతే ఉందో అది తప్పైంది అంతే. కానీ ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఫార్వర్డ్ టైం ట్రావెల్ అనేది కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. ఫార్వర్డ్ టైం ట్రావెల్ అనేది ఎలాంటిది అంటే జీపీఎస్ రూట్ సెట్ చేసిన ఒక కారులో కూర్చొని మనం ప్రయాణం చేస్తున్నట్టు. మన యొక్క ప్రయాణంలో కొన్ని కొన్నిసార్లు మనం స్ట్రైట్గా వెళ్లకుండా వేరు వేరు రూట్లో వెళుతూ ఉంటాం. బట్ మన యొక్క డెస్టినేషన్ మాత్రం ఎప్పుడూ సేమ్గానే ఉంటుంది. సో మనం వెళ్ళిపోవచ్చు. కానీ బ్యాక్వర్డ్ టైం ట్రావెల్ విషయంలో అలా కాదు. మనకి మ్యాప్ లేదు, సెల్ ఫోన్ లేదు, ఎటువంటి టెక్నాలజీ అవైలబుల్ లేదు, అసలు ఆ రూట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. అయినప్పటికీ కూడా మనం వెళ్ళడం లాంటిది. అంటే తప్పిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ అలా కనుక తప్పిపోయినట్టయితే మనం చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. ఒకవేళ మనం బ్యాక్వర్డ్ టైం ట్రావెల్ చేయడానికి మనకున్న ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసి, ఏవైతే ఇంపాసిబిలిటీస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పాసిబిలిటీస్గా మార్చి మనం బ్యాక్వర్డ్ టైం ట్రావెల్ చేసామే అనుకుందాం. బట్ అప్పుడు కూడా మన యొక్క ప్రయాణం చివరికి ఎలా చేరుకుంటుంది అనేది మన యొక్క ఒరిజినల్ టైం లైన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే మనం ఒరిజినల్ టైం లైన్ని దాటి పాస్ట్ని రీవిజిట్ చేస్తున్నాం. సో ఇక్కడ చాలా సినారియోస్ ఉంటాయి. అందులో మొదటిది ఏంటి అంటే, మీరు ఏదైతే మార్పును కోరుకుంటారో అది ఆ టైం లైన్లోనే మారిపోతూ ఉంటుంది. సో దాని కారణంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాకుండా ఉంటాయి. సో మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ రిజల్ట్ అయితే వస్తుంది అండ్ మనలో ఎటువంటి మార్పు లేకుండా ఉంటుంది. అయితే ఇంకొక మార్గం ఉంటుంది, అదేం చేస్తుంది, రిజల్ట్ యొక్క షేప్ని కంప్లీట్గా మార్చేస్తూ ఉంటుంది. సో ఫస్ట్ ఆప్షన్ని కొన్ని కొన్నిసార్లు ఫిక్స్డ్ టైం లైన్ అని పిలుస్తూ ఉంటారు. కానీ సెకండ్ ఆప్షన్ని మాత్రం అన్ఫిక్స్డ్ అని, డైనమిక్ అని, చేంజింగ్ టైం లైన్ అని పిలుస్తూ ఉంటారు. ఫిక్స్డ్ టైం లైన్లో మీరు కాలంలో వెనక్కి ప్రయాణించారు. అండ్ మీరు వెనక్కి ఎందుకు ప్రయాణించారు అంటే గతంలో జరిగిన ఒక సంఘటనని జరగకుండా ఆపేందుకు. అంటే అప్పట్లో మీరు ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు, సో మీరు ఫెయిల్ అయిపోయారు. సో మీరు ఆ సంఘటనని కంప్లీట్గా మార్చేయాలనుకుంటున్నారు. అంటే ఆ ఎగ్జామ్లో మీరు ఎక్కడెక్కడ తప్పులు రాశారో మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఆ తప్పులన్నింటినీ కూడా మీరు సరిదిద్దుకొని మంచి మార్కులు తెచ్చుకోవడానికి మీరు వెనక్కి వెళ్ళారనుకుందాం. లేదంటే ఏదైనా ఇంటర్వ్యూలో మీరు సరిగ్గా పర్ఫామ్ చేయలేదు, సో మీకు జాబ్ రాలేదు అక్కడ, బట్ అక్కడ పర్ఫామ్ చేస్తుంటే మంచి జాబ్ వచ్చేదని మీకు అనిపించింది. సో గతంలోకి వెళ్ళారు, దాన్ని మార్చుకోవడానికి అయితే ట్రై చేశారు. అయితే ఫిక్స్డ్ టైం లైన్లో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే మీరు వెనక్కి వెళ్తారు, మీరు చేయాలనుకున్న పని చేస్తారు, మీరు అనుకున్న రిజల్ట్ అయితే వస్తుంది, కానీ అది మీ జీవితంలో ఎటువంటి మార్పుని తీసుకురాదు. అంటే మీరు అక్కడ ఎక్కువ మార్కులు స్కోర్ చేశారని మీరు అనుకోవచ్చు, కానీ తర్వాత కరెక్షన్ చేసే ఇన్విజిలేటర్ మీ రైటింగ్ బాగాలేదని చెప్పి దానికి మీ మార్కులు తీసేయచ్చు. అలాగే మీరు జాబ్లో ఇంటర్వ్యూలో చాలా బాగా పర్ఫామ్ చేశారు, తీరా మీరు జాబ్లో జాయిన్ అవ్వడానికి వెళ్ళే టైంకి మీకు యాక్సిడెంట్ అయ్యి మీరు బెడ్ రెస్ట్ తీసుకొని ఆ జాబ్ మీకు రాకుండా పోయి ఇంకొకరికి వెళ్ళిపోయి ఆ తర్వాత మీరు మళ్ళీ నార్మల్ అయిపోయి ఇప్పుడు ఉన్నట్టుగా ఉండొచ్చు. సో ఇలాగ కంప్లీట్గా సిచ్యువేషన్స్ అయితే మారుతూ ఉంటాయి. కానీ ప్రాబ్లం అదే, మీరు చేయాలనుకున్న దానికి రిజల్ట్ ఉంటుంది, అట్ the same time మీ జీవితంలో ఎటువంటి మార్పులు కూడా ఉండవు. ఇన్ఫాక్ట్ సైన్స్ ఫిక్షన్ మూవీస్లో కూడా మనకి చాలాసార్లు దీని గురించి చూపిస్తూ ఉంటారు. ప్రతి సినిమాలోని కూడా ఆల్మోస్ట్ కాలంలో వెనక్కి వెళ్ళడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు తప్ప కాలంలో ముందుకు వెళ్ళడానికి అయితే కాదు కదా. బట్ ఈ టైంలో టైం లూప్స్ కూడా చాలా ఎక్కువగా ప్లే అవుతూ ఉంటాయి.
ఈ ఫిక్స్డ్ టైం లైన్లో మొత్తం అన్నీ కూడా ఒక పర్టికులర్ పాయింట్ దగ్గర ట్రాప్ అయిపోతూ ఉంటాయి. అన్ఫిక్స్డ్ టైంలో అలా కాదు. అన్ఫిక్స్డ్ టైం లైన్లో మనకు కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది, అట్లీస్ట్ ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఈ అన్ఫిక్స్డ్ టైం లైన్లో మీరు గతంలోకి వెళ్ళొచ్చు అండ్ మీరు ఏదైనా ఒక సంఘటన కంప్లీట్గా మార్చచ్చు. సో దాని కారణంగా మీ ప్రజెంట్ని కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు, మిమ్మల్ని మీరు కంప్లీట్గా డిఫరెంట్గా మార్చుకోవచ్చు అండ్ మీరు ఒక డిఫరెంట్ ఫ్యూచర్ని, డిఫరెంట్ రిజల్ట్ని మీరైతే నోటీస్ చేయొచ్చు. అండ్ మీ టైం లైన్ మీరు ఏవైతే చేంజెస్ చేశారో వాటన్నిటికీ కూడా ప్రాపర్గా రెస్పాండ్ అయింది. మీరు ఏదైతే రిజల్ట్ని ఎక్స్పెక్ట్ చేశారో ఆ రిజల్ట్ని మీ జీవితాన్ని తీసుకొని వచ్చి మీ జీవితాన్ని మార్చింది కూడా. అప్పుడు మీరు ప్రజెంట్లోకి వస్తే ఎలా? ఇప్పుడు మీరు ప్రజెంట్లో ఉద్యోగం లేని ఒక పర్సన్, సో గతంలోకి వెళ్ళి మీరు ఒక ఇంటర్వ్యూలో చేసిన తప్పును రెక్టిఫై చేసుకొని ఉద్యోగాన్ని కొట్టారనుకుందాం. మీరు ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతంలోకి వచ్చినట్టయితే మీకోసం ఉద్యోగం, దాని యొక్క ఐడి కార్డు ఇవన్నీ కూడా ఎదురు చూస్తూ ఉంటాయా? లేదు కదా. సో అప్పుడు కంప్లీట్గా ఒక పారాడాక్స్ అనేది క్రియేట్ అవుతుంది. సో మీ జీవితాన్ని మీరే ఇంకా సంక్లిష్టంగా మార్చేసుకున్నట్టు అయిపోతుంది. సో బేసిక్గా ఈ పారాడాక్స్లో కూడా కొన్ని పాసిబిలిటీస్ ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు. For example, infamous grandfather paradox ఏదైతే ఉందో అది మనకు ఒక విషయం చాలా డీటెయిల్గా చెబుతూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పారాడాక్స్ మనకి ఏం చెబుతుందంటే, మీరు కాలంలో వెనక్కి వెళ్ళారు, వెనక్కి వెళ్ళిన తర్వాత మీ యొక్క ఓన్ గ్రాండ్ ఫాదర్ని మీరే చంపేశారు. సో మీ గ్రాండ్ ఫాదర్ చనిపోయారు కాబట్టి మీ ఫాదర్ మీ గ్రాండ్ ఫాదర్కి పుట్టే అవకాశాలు లేవు. ఒకవేళ మీ ఫాదరే పుట్టకపోయినట్టయితే మీరు పుట్టే అవకాశాలు లేవు. ఒకవేళ మీరు పుట్టినా కూడా వేరే ఇంకెవరికో పుట్టే ఛాన్స్ ఉంది. అప్పుడు మీరు కాలంలో వెనక్కి వెళ్ళి మీ గ్రాండ్ ఫాదర్ని చంపినట్టు కాకుండా ఎవరో వేరే వ్యక్తిని హత్య చేసినట్టు అవుతుంది. కానీ మీరనే వ్యక్తి అసలు పుడితేనే కాలంలో వెనక్కి ప్రయాణించడం అనేది సాధ్యమవుతుంది. సో మీ యొక్క బర్త్, లైఫ్ ఇవన్నీ కూడా కంప్లీట్గా చాలా టిపికల్ టాపిక్స్గా మారిపోతూ ఉంటాయి. సో ఆ టైం ట్రావెల్ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది మీ జీవితంలో కంటిన్యూస్గా రిపీట్ అవుతూ ఉంటుంది, for ever and ever repeat అవుతూ ఉంటుంది. సో మీరు ఒక పర్టికులర్ రియాలిటీలో ట్రాప్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఆ రియాలిటీ కేవలం మీకు మాత్రమే యాక్సెస్ అవుతుంది, ఇంకెవరికి కూడా యాక్సెసిబుల్గా ఉండదు. సో అప్పుడేంటి, మీరు వెళ్ళింది చేంజింగ్ టైం లైన్లోకే, కానీ ప్రాబ్లం ఏంటి, అది మీ జీవితాన్ని కంప్లీట్గా నాశనం చేసింది తప్ప పాజిటివ్ వేలోకి అయితే తీసుకురాలేదు. సో ఇటువంటి చేంజింగ్ టైం లైన్స్ అన్నీ కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు తప్ప అది మనకి సొల్యూషన్ క్రియేట్ చేయదని అయితే చాలామంది బలంగా నమ్ముతున్నారు. అయితే టైం ట్రావెల్కి సంబంధించిన కాన్సెప్ట్లు చాలా ఉన్నాయి. వాటిలో ఇంకొక అత్యంత ముఖ్యమైన కాన్సెప్ట్ ఉంది. అది కొన్ని దశాబ్దాల క్రితం నుంచి మరీ ఎక్కువగా వినిపించడం మొదలుపెట్టింది. అంతకు ముందు నుంచి కూడా దాని గురించి బాగానే డిస్కషన్స్ అవుతూ ఉండేవి, బాగానే పరిశోధనలు జరుగుతూ ఉండేవి. బట్ కొన్ని దశాబ్దాల క్రితం నుంచి చాలా మంది వీటి గురించి ఎక్కువగా పరిశోధనలు అయితే చేయడం మొదలుపెట్టారు. అదే మల్టీవర్స్ ట్రావెల్. ఇన్ఫాక్ట్ దీని గురించి మనం చాలాసార్లు చాలా సినిమాల్లో కూడా చూసాం. అండ్ దీనికి సంబంధించి ఎంతో మంది థియరిస్టులు కూడా ఏమని చెబుతారంటే ఈ మల్టీవర్స్ అనేది ఎగ్జిస్టెన్స్లో ఉందని చెబుతూ ఉంటారు. మల్టీవర్స్ అంటే ఏంటంటే ప్యారలల్ వరల్డ్స్, అంటే భూమి లాంటివే ఎన్నో ప్రపంచాలు ఉన్నాయి. అండ్ ఆ ప్రపంచాలన్నీ కూడా ఆల్టర్నేటివ్ టైం లైన్స్ అయితే కలిగి ఉంటాయి. మనం ఒకవేళ ఆ మల్టీవర్స్ ట్రావెల్ కనుక చేయగలిగినట్టయితే మనం సేమ్ మన జీవితాన్ని గడపగలుగుతూ ఉంటాం. ఒకవేళ మల్టీవర్స్లో కూడా మనం గతంలోకి ప్రయాణించగలిగినట్టయితే సేమ్ ఆల్మోస్ట్ మన జీవితం లాంటి దాన్ని మనం ఇంకొక చోట గతంలో బ్రతకగలుగుతూ ఉంటాం. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంటుంది. అదేంటి అంటే మన జీవితం ఇప్పుడు ఉన్నట్టుగా యాజ్ it ఈస్గా ఉండదు, అక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన పేరెంట్స్ మారిపోయి ఉండొచ్చు, లేదంటే మనం ఉండే ఊరు మారిపోయి ఉండొచ్చు, ఏదైనా జరుగుతూ ఉండొచ్చు. సో మల్టీవర్స్ అనే కాన్సెప్ట్ ఏంటంటే బ్యాక్వర్డ్కి మూవ్ అవడానికి ఛాన్స్ ఇస్తుంది, ఫార్వర్డ్కి మూవ్ అవడానికి ఛాన్స్ ఇస్తుంది.
మల్టీవర్స్ అనే కాన్సెప్ట్లో మనం ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే మనం ఈ రియాలిటీలో వెనక్కి ముందుకు వెళ్ళట్లేదు, మనం వేరే రియాలిటీలోకి వెళ్ళిపోతున్నాం కంప్లీట్గా. కానీ దీనివల్ల మనం అనుకున్న విజయాన్ని సాధిస్తామా అంటే అది కొన్ని కొన్నిసార్లు చెప్పలేము. ఎందుకంటే మనం వేరే రియాలిటీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఎలా బ్రతికామో, అక్కడ మనం ఎలా పెరిగామో తెలియదు కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం కాలంలో వెనక్కి వెళ్ళి మనం వరుసగా పర్ఫామ్ చేసిన ఒక జాబ్ ఇంటర్వ్యూలో బాగా పర్ఫామ్ చేయాలనుకుంటూ ఉన్నాం. కానీ ఇంకొక రియాలిటీలోకి మనం వెళ్ళిన తర్వాత మనం ఆల్రెడీ అక్కడ బాగా పెర్ఫామ్ చేసేసి మనకి జాబ్ వచ్చేసిందేమో అక్కడ, సో చెప్పలేం కదా. ప్రతిసారి కూడా ఒక కొత్త కుంచెను తీసుకొని దాని మీద మన జీవితాన్ని డ్రాయింగ్ వేస్తున్నట్టే ఉంటుంది. అండ్ చూడడానికి మళ్ళీ అది పాత డ్రాయింగ్ లాగే ఉంటుంది, కాకపోతే అది కంప్లీట్గా డిఫరెంట్ డ్రాయింగ్ అని చెప్పలేని ఓల్డ్ డ్రాయింగ్ కాదు. సో ఇక్కడ కూడా మనకు ఖచ్చితంగా పారాడాక్స్లు పుడతాయి. ఎందుకంటే మనం వేరే రియాలిటీలోకి వెళ్తున్నప్పుడు మన జీవితం ఎలాగా మారిపోతున్నప్పుడు అప్పుడు కాలంలో ముందుకు వెళ్తే ఏంటి, వెనక్కి వెళ్తే ఏంటి. అండ్ ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, అదేంటంటే ఒకవేళ మనం వేరే రియాలిటీలోకి వెళ్ళినా కూడా మన జీవితం ఇలాగే ఉన్నట్టయితే అక్కడ మనం కాలంలో వెనక్కి ముందుకి ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అదేదో ఇక్కడే ఉండి చేసుకోవచ్చు కదా అనే ఒక క్వశ్చన్ కూడా ఉంటుంది. సో వీటికి మనం ఎగ్జాక్ట్గా ఇప్పుడప్పుడే జవాబు చెప్పగలమా అంటే లేదు. ఎందుకు అంటే అసలు మల్టీవర్స్ ట్రావెల్ చేయడానికి ఎటువంటి టెక్నాలజీ అవసరం, ఎలా ట్రావెల్ చేయగలం, ఇవేవి కూడా మన దగ్గర పూర్తి స్థాయిలో అందుబాటులో అయితే లేదు. బట్ ప్రస్తుతానికి ఒకటే ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, అదేంటంటే మన ఇల్లు మారిపోవచ్చు, మన ఫ్యామిలీ మారిపోవచ్చు, మన ఫ్రెండ్స్ మారిపోవచ్చు, ఇవన్నీ కూడా మారిపోవచ్చు అక్కడ కంప్లీట్గా మల్టీవర్స్లో. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది జీవితం, బట్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఈ కన్ఫ్యూజ్డ్ స్టేట్మెంట్ ఒకటే ప్రస్తుతానికి మనకి ఈ మల్టీవర్స్ కాన్సెప్ట్కి సంబంధించిన అర్థమైన ఏకైక విషయం. అందుకే శాస్త్రవేత్తలు ఏమంటారంటే టైం ట్రావెల్ అనే కాన్సెప్ట్ని మల్టీవర్స్ అనే కాన్సెప్ట్ని కూడా మిక్స్ చేయొద్దు, దానివల్ల మనకి నష్టాలే తప్ప పాజిటివ్స్ అయితే ఏమీ లేవు. సో మనం టైం ట్రావెల్ చేయగలిగినట్టయితే ఇప్పుడు ఈ రియాలిటీలోనే టైం ట్రావెల్ చేసుకుంటే బెటర్. లేదు మల్టీవర్స్ చేయాలి అనుకుంటే అది వేరేగా చేసుకోవాలి, కానీ మల్టీవర్స్ చేసిన తర్వాత మళ్ళీ టైం ట్రావెల్ చేయాలి, మల్టీవర్స్లో టైం ట్రావెల్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా మైండ్లో పెట్టుకోకపోతే బెటర్ అయితే శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ మల్టీవర్స్ టైం ట్రావెల్ అనేది థియరీస్ కింద మాత్రమే ఉంది. ప్రస్తుతానికి ఎవరు కూడా దీని గురించి ఆచరించాలి అనే ఉద్దేశంతో ఎక్స్పెరిమెంట్స్ అయితే చేయట్లేదు. బట్ మల్టీవర్స్ ఉన్నది అని మనం 100% చెప్పలేము, అలాగని లేదు అని మనం పూర్తి స్థాయిలో కొట్టిపడేయలేము. సో టైం ట్రావెల్ అనేది బేసిక్గా చాలా క్లిష్టమైన కాన్సెప్ట్. అది కొన్ని కొన్నిసార్లు మన జీవితాన్ని మార్చడానికి ఏమాత్రం ఉపయోగపడదు. కొన్ని కొన్నిసార్లు మార్చగలిగినప్పటికీ కూడా అది మన జీవితాన్ని మరింత ప్రాబ్లమేటిక్ సిచ్యువేషన్స్లో పడేస్తుంది తప్ప మన యొక్క ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అయితే తీసుకురాదు. సో ఇలాగా మనం ఈ టైం ట్రావెల్ని ఉపయోగించుకొని యూనివర్స్లో ఫ్రంట్కి బ్యాక్కి వెళ్ళొచ్చు. అండ్ యూనివర్స్ యొక్క భవిష్యత్తుని, యూనివర్స్ యొక్క గతాన్ని రెండింటిని కూడా తెలుసుకునే ఛాన్స్ ఉంది. మన జీవితాన్ని మార్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి, కానీ చాలా అంటే చాలా రిస్క్తో కూడుకున్న పని. సో దీంట్లో ఎంతవరకు వాస్తవం, ఆ ట్రీ ఏదైతే ఉందో అది స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ని కలిగి ఉండదు, స్ట్రైట్ ఫార్వర్డ్ స్ట్రక్చర్ని కూడా కలిగి ఉండదు, ఇష్టం వచ్చినట్టుగా ఉంటుంది, అష్టవంకర్లు తిరిగి ఉంటుంది. సో అది ఏ రోజు ఎలా ఉంటుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి అర్థం కాదు. కాబట్టి అంత రిస్కీ సిచ్యువేషన్ని మనం డైరెక్ట్గా ఫేస్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. దానికి చాలా జాగ్రత్తలు తీసుకొని మాత్రమే ఫేస్ చేయాలనేది చాలా మంది యొక్క మాట. ఎందుకంటే చెట్టు ఎక్కడం అనేది అంత ఈజీ కాదు. చెట్టు ఎక్కితే కింద పడిపోయి దెబ్బలు తగిలించుకోకుండా ఎలా ఉండాలనే విషయం మీద ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఏ పర్పస్ మీద చెట్టు ఎక్కామో అది నెరవేరుతుందా లేదా అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. మనం అది చేయగలమా లేదా అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రమే చెట్టు ఎక్కాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మాత్రం మనం ఇంకా చాలా అంటే చాలా ఎర్లీ స్టేజెస్లో ఉన్నాం టైం ట్రావెల్కి రిలేటెడ్గా. ఇంకా చాలా ప్రాక్టీసెస్ చేయాల్సి ఉంటుంది, చాలా పరిశోధనలు చేయాల్సి ఉంటుంది. అవన్నీ జరిగిన తర్వాత అది వర్క్ అవ్వచ్చా లేదా అనేది మనకు తెలుస్తుంది. బట్ అది బ్యాడ్ ఐడియానా గుడ్ ఐడియానా అనేది మాత్రం అది చేసిన తర్వాత మాత్రమే మనకు పూర్తిగా తెలుస్తుంది అనేది శాస్త్రవేత్తల యొక్క నమ్మకం. సో that's guys, చూసారు కదా, ఇవి టైం ట్రావెల్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు కారణం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నా ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి జబర్దస్త్ మహీధర్, మీరు అక్కడ కూడా వచ్చి ఫాలో అవ్వచ్చు. Thank you so much guys, bye bye, meet you next video, bye bye.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రొడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రొడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.